హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే దీపావళి రోజు మార్నింగ్ బ్లాక్ అండి. దీపావళి రోజు దీపాలు అవన్నీ తెచ్చి కడిగి ఎండలో అయితే ఆరబెట్టుకున్నా. ఇంకే బయట అయితే లైట్స్ అవి డెకరేషన్ అయితే చేసాము. తర్వాత పూజ సామాను కూడా అంతా క్లీన్ చేసి శుభ్రంగా తుడిచి ఒక దగ్గర అయితే పెట్టుకున్నాను అనమాట. ఈవినింగ్ కావాల్సినవన్నీ ఏమేమి కావాలో అన్నీ అక్కడ పెట్టుకున్నా. ఈలోగా మా బావ వచ్చి, అమ్మ బాంబులు కూడా వీడియో తీయమ్మ, నేనేం కొనుక్కున్నానో చూపిస్తానంటే, ఇంకా వాడు కొనుక్కున్న కొంచెం కొంచెం బాంబులు అయితే చూపించాము. పేలే ఏమి ఉండవండి. ఇంకా తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్నవన్నీ బొట్లు పెట్టుకోవడం కోసం అన్నీ అలా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట, ఈవినింగ్కి ఏమేం కావాలో. ఆ తర్వాత నేను మా చెల్లి కష్టపడి రంగోలీ అయితే వేసామండి. ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. కానీ వేసి వేసి మాకైతే కాళ్ళ నొప్పులు అయితే వచ్చాయండి. చిన్న ముగ్గుని స్టార్ట్ చేసాం, అది చాలా పెద్ద ముగ్గు అయిపోయింది. కానీ ముగ్గు చూసి వేసినందుకు చాలా సాటిస్ఫాక్షన్గా ఫీల్ అయ్యాము. ఆ తర్వాత ఇంట్లో డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాం చిన్న చిన్నగా. ఇంకా ఫ్లవర్స్తో అయితే దీపాలు అటు ఇటు వేసాను అనమాట. ఇంకా కావాల్సినవి అయినా ఒకటి ఒకటి పెట్టుకున్నా. ఆ తర్వాత దేవుడు ప్రసాదంగా పులిహోర అయితే చేశాను. లెమన్ రైస్ అయితే త్వరగా అయిపోద్దని, లేట్ అయిపోతుందని లెమన్ రైస్ అయితే చేశాను. ఇంకా సేమియా పాయసం అయితే చేశాను అనమాట. రెండు ప్రసాదాలు అయితే చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. టేస్ట్ చూడలేదు, పూజ అంతా అయిపోయాక మా వాళ్ళు చెప్పారు టేస్ట్ అయితే చాలా బాగుందని. ఇంకా ప్రసాదాలు ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్ ఈవినింగ్ టైంలో మళ్ళీ ఒకసారి ముగ్గు అయితే మా వీడియో తీసామన్నమాట. ఇంకా ఆల్రెడీ మా కింద పిల్లలు వచ్చి క్రాకర్స్ అయితే కాలుస్తున్నారనమాట. ఇంకా నేను లోపలైతే పూజ చేసుకుంటున్నాను. ఇంకా లైట్ సెట్స్ అంతా ఇట్లా సెట్ చేసామన్నమాట. అవి వాటర్ దీపాలు అయితే పెట్టాము అందాక. పూజ అయ్యాక దీపాలు అయితే పెడదామని చెప్పి ఇంకా తర్వాత లోపలైతే అంతా సెట్ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇవైతే కుండలు, నేను మాకైతే కుండల్లో మరమరాలు, బెల్లము, శనగపప్పు వేసి ఆడపిల్లలు మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి తాంబూలం అయితే కంపల్సరీగా ఇస్తారండి. అందుకని చెప్పి నేను ఒక ఐదు కుండలు అయితే ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇంకా డబ్బులు, బంగారం అన్నీ పెట్టుకున్నాను. ఇంకా తర్వాత నా ధాన్యాలు ఇగోండి చెప్పాను కదా, ఐదు కుండలు అయితే పెట్టుకున్నా ఐదుగురికి తాంబూలం ఇవ్వడానికి పిల్లలకి. ఇంకా తర్వాత అష్టోత్తరం అయితే చదువుకొని కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. ఇవైతే దా నవధాన్యాలు పోసి పెట్టుకున్నాను అనమాట. నాకు ఇంట్లో అవైలబుల్గా ఏముంటే అవే పెట్టుకున్నాను. బియ్యము, పప్పు అవి పెట్టాను అనమాట. ఇంకా తర్వాత డబ్బులు అవి పెట్టాను. ఇక్కడైతే అమ్మవారిని లక్ష్మీదేవి ఐడల్ పెట్టుకున్నాను. ఫ్లవర్స్ ఎక్కువ పడడం వల్ల అమ్మవారి ఫేస్ కనిపించట్లేదు. ఇంకా తర్వాత స్వీట్స్ ఇంకా అన్నీ పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఆఫీస్లో తెచ్చిన స్వీట్స్ ఇంకా అవన్నీ మా ఇంకా దీపాలు అవన్నీ పెట్టుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ముందైతే అష్టోత్తరం అవన్నీ చదువుకొని లక్ష్మీదేవికి సంబంధించి పూజ అయితే చేసుకున్నాను అనమాట.
ఇంకా మా వాళ్ళు అయితే పిలుస్తున్నారు, ఎంతసేపు అమ్మ క్రాకర్స్ కాల్చుకోవాలి, లేట్ అయిపోతున్నారంటే. నాకు పూజ హడావిడిగా చేసుకోవడం ఇష్టం ఉండదండి. ఎంత ఎంత టైం అంటే అలా అని లేట్గా కాదు, చేసుకున్న దాంట్లో తృప్తిగా ప్రశాంతంగా చేసుకోవాలని. మా వాళ్ళు హడావిడి పెట్టినా వాళ్ళ పని వాళ్ళదే, నా పని నాదే అన్నట్టు నేనైతే ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. చాలా బాగా జరిగింది. ఇక్కడైతే తామర గింజలు, చిట్టి గాజులు, అమ్మవారికి ఇష్టమైన గురిగింజలు, శంకు, గోమతి చక్రాలు అవన్నీ పెట్టుకున్నాను. ఇక్కడైతే ఇలా సింపుల్ డెకరేషన్ అయితే చేసుకున్నాను అనమాట. నాకు వచ్చినట్టు, నాకు నా స్తోమతకు తగ్గినట్టు నాకేమున్నాయో అవన్నీ అయితే అమ్మవారికి అందంగా అలంకరించి పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇక్కడైతే మణిదీపవర్ణ కూడా చదువుకుంటే బాగుంటుందని చెప్పి మణిదీపవర్ణ అయితే చే చదువుకుంటున్నాను. పూజ అయితే చాలా అంటే చాలా బాగా తృప్తిగా జరిగింది. ఇంకా ఆ తర్వాత నాతో పాటు బయట ముగ్గు కూడా వీడియో తీస్తాను. మళ్ళీ మా వాళ్ళు ఆ ముగ్గు తృప్తిగా చూసుకోవడానికి మళ్ళీ ముగ్గు వీడియో అయితే తీస్తారు. ఇంకా అప్పటికి వాటర్ తీసి పెట్టలేదన్నమాట. ఇక్కడైతే లైట్స్ అయితే ఇలా పెట్టాము. లైటింగ్ ఏదో సింపుల్గా అలా సెట్ చేసాం అనమాట, మొక్కల్లో మరీ డల్గా ఉండకూడదని చెప్పి. ఇంకా తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా మా వాళ్ళు అమ్మ ఇప్పుడు కాల్చుకోవచ్చా, ఇప్పుడు కాల్చుకోవచ్చా అని అడుగుతున్నారు. అయిపోయింది నాన్న, ఒక టూ మినిట్స్ అన్నాను. ఇంకా హారతి అయితే ఇచ్చేసాను. హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా నాతో పాటు మీరు కూడా హారతి అయితే తీసుకోండి. మీ దివాళీ సెలబ్రేషన్ అయితే ఎలా జరిగింది? నా దివాళీ సెలబ్రేషన్ అయితే సింపుల్గా క్యూట్గా ఇట్లా అయితే జరిగింది. నా దీపావళి పూజ అయితే ఎలా ఉందో, నా డెకరేషన్ అది ఎలా చేసినా please like, share, subscribe, comment అయితే తప్పకుండా చేయండి. అయ్యయ్యో మర్చిపోయాను, సారీ అండి. మీ అందరి వల్లే నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. చాలా చాలా thank you. ఫస్టే చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను, ఏమనుకోవద్దు. మీ అందరి సపోర్ట్ లవ్ అలాగే ఉండాలి. Thank you so much. చెప్పాను కదండి, ఆడపిల్లలకి తాంబూలం ఇస్తానని చెప్పి ఐదుగురికి ఫస్ట్ ఒక ఇద్దరు వచ్చారనమాట. ఇంకా వాళ్ళకైతే బొట్టు గంధము అవన్నీ ఇచ్చి పసుపు అయితే రాసి కాళ్ళకి బొట్టు గంధము పువ్వులు అవన్నీ ఇచ్చిన తర్వాత వీళ్ళే నా లక్ష్మీదేవులు అనమాట ఇవాళ. ఇంకా వీళ్ళకి తాంబూలం ఇద్దామని చెప్పి ఇంకా ఫ్లవర్ అవన్నీ ఇచ్చాను. ఇంకా కుండ, తాంబూలం, ఒక స్వీటు, పటాకులు ఇస్తామన్నమాట ఆడపిల్లలకి, మెచ్యూర్ అవ్వని పిల్లలకి అనమాట. ఇంకా వాళ్ళకి తాంబూలం ఇచ్చి అక్షంతలు అయితే వేయించుకున్నాను మా ఇంటి లక్ష్మీదేవులుగా భావించి. లాస్ట్ టైం ఆ బుడ్డదాన్ని రమ్మంటే ఏడ్చింది, ఈసారి మాత్రం చాలా బాగా వచ్చింది. ఫస్ట్ వీళ్ళిద్దరు వచ్చారు కాబట్టి వీళ్ళిద్దరికి ఇచ్చేసాను. తర్వాత వాళ్ళని వీడియో తీయడం కుదరలేదు. తర్వాత ఇంక మా వాడు ధూమ్ ధామ్గా ఆట షురూ చేసిండు, క్రాకర్స్ అయితే కాల్చుతుండు. ఇంకా క్రాకర్స్ అయితే చూడండి అసలు భయం లేకుండా ఎలా చేస్తుండో అసలు. ఇంకా వాళ్ళ డాడీ పక్కన కూర్చొని చూస్తున్నాడు, ఎలా ఎలా కాలుస్తున్నాడు, జాగ్రత్తగా కాలుస్తున్నాడా లేదా అని చెప్పి. ఇంకా చిచ్చుబుడ్లు ఇంకా రకరకాలు ఏవేవో తెచ్చుకున్నాడండి, అవన్నీ అయితే కాల్చాడనమాట. మా దీపావళి సెలబ్రేషన్ అనేది సింపుల్ అండ్ క్యూట్గా చాలా బాగా జరిగింది. ఇంకా మీ దీవాళి ఎలా జరిగింది తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మళ్ళీ మీ అండ్ లవ్ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని కోరుకున్న థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు చాలా చాలా thank you. ఇలాగే నన్ను నా వీడియోస్ని ఆదరించి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. మీరందరూ లేకపోతే నేను థౌజండ్ రీచ్ అయ్యేదాన్ని కాదు. ఇది నాకు చాలా పెద్ద ఆనందం అనమాట. ఇలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ముందుకు వెళ్ళగలుగుతానని కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు ఏమైనా నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ నాకు తోచిన నా లైఫ్ స్టైల్లో ఏమున్నాయో అవే చూపిస్తాను తప్పకుండా. వీడియో నచ్చితే please like, share, subscribe.